Hello viewers, welcome to Bharathi inventions. ఈరోజు హైదరాబాద్లో ఉన్న రంగారెడ్డి జిల్లా Kadthal గ్రామంలో ఉన్న Sri Maheswara maha Pyramid గురించి తెలుసుకుందాము. బ్రహ్మర్షి పితామహ పత్రీజీ ఈ పిరమిడ్ను స్థాపించారు. ఈ Kadthal గ్రామంలో ప్రతి సంవత్సరము డిసెంబరు 22వ తారీఖున మొదలు నుంచి 31వ తారీఖు వరకు ధ్యాన మహాసభలు అనేవి జరుగుతూ ఉంటాయి. ప్రతి సంవత్సరము 11 రోజులు చాలా పెద్ద ఎత్తున మహాసభలు జరుగుతాయి. ఈ ధ్యానానికి హైదరాబాద్ నుంచే కాకుండా వేరే ప్రాంతాల నుంచి, వేరే రాష్ట్రాల నుంచి కూడా చాలామంది ఇక్కడికి వస్తారు. ఇక్కడికి వచ్చిన తర్వాత వారికి వసతి ఏర్పాటు కానీ, భోజన ఏర్పాట్లు కానీ చాలా బాగా చూపిస్తున్నారు కూడా. ఫెసిలిటీస్ అన్నీ చాలా బాగుంటాయి. ఇది సభా ప్రాంగణము. ఇక్కడ 2 నుంచి 3 వేల మంది వరకు ఇక్కడ కూర్చొని ధ్యానం చేసుకోవటానికి చాలా వసతి అయితే చాలా బాగుంది. ఇక్కడ మీటింగ్ జరగటానికి మాస్టర్స్, థర్డ్ I masters అని చాలామంది కూడా వారి యొక్క అనుభవాలని అవి అన్నీ తెలియచేయటానికి ఇక్కడ మీటింగ్ రూపంలో అందరినీ కూర్చోబెట్టి చాలా వివరిస్తూ ఉంటారు. అలాగే సామూహిక ధ్యానం కూడా ఇక్కడ చేయిస్తారనమాట. ఇప్పుడు లంచ్ టైం కాబట్టి అందరూ లంచ్కి వెళ్ళారు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైము, లంచ్ టైంలో, తర్వాత డిన్నర్ టైంలో 1 అవర్ గ్యాప్ ఇస్తారు. మిగతా ఎప్పుడు వెళ్ళినా కానీ మీటింగ్స్ అనేవి ఎప్పుడు జరుగుతూ ఉంటాయి. పత్రిజీ గారు చెప్పిన ఒక్క మాట, శ్వాస మీద ధ్యాస అనే ఒక్క మాటతో ఇంత వేల మంది ఇక్కడ లక్షల మంది వచ్చి ఇక్కడికి ధ్యానం చేస్తూ ఉంటారు. నిజంగా చాలా గ్రేట్ అండి. మీరు ఒక్కసారి సందర్శించండి.
ప్రతి యూనివర్సిటీలో కూడా ఈ ధ్యాన ప్రచారం అనేది చేయాలని మా కోరిక, సంకల్పం ఆల్రెడీ జరుగుతూ ఉంది. అలాగే పిల్లలకి శ్వాస విజ్ఞాన జ్యోతి పుస్తకాలు లాస్ట్ ఇయర్ మేము 10,000 పుస్తకాల పైన పంచడం జరిగింది. అలాగే ఈ సంవత్సరం కూడా తీసుకొని మళ్ళీ పంచుతాము. అలాగే మాకు గవర్నమెంట్ స్కూల్స్ నుంచి కూడా మాకు ఇన్విటేషన్ వస్తుందండి, మా స్కూల్లో కూడా మీరు వచ్చి చెప్పాలి అంటే. కందుకూరు రాము గారు అని ఉన్నారు, సార్ వెళ్ళిపోయారు. ఆయన మేజర్ దీని మీద వర్క్ చేస్తూ ఉంటారండి ఆయన.
మా అల్లుడు గారండి శ్రీరామ్ గారు కాశీలో ప్రోగ్రాం జరిగినప్పుడు ఎంతో భోజనాల దగ్గర కానీ ఏ కార్యక్రమాలు ఏర్పాటు కానీ నాకు వెన్నెముక నిలబడ్డారు మా ప్రకాశం, మిగతా వాళ్ళందరూ కూడా. రేపు జరగబోయే 24లో కూడా ప్రముఖ పాత్ర వాళ్ళందరూ వహించి వచ్చిన వాళ్ళకి ఎటువంటి లోపాలు లేకుండా లోటు లేకుండా చూసుకుంటారు. అందువల్ల అందరూ ఉపయోగించుకోవాలి. ధన్యవాదాలు.
Group photo, group photo.
నిజంగా ప్రకాశం జిల్లా ఆ యొక్క ఉదాహరణ వాళ్ళు అంతటే ఇంత అద్భుతమైన పని చేస్తుంటారు ప్రకాశం వాళ్ళు. మేడం, షాల్, టూ షాల్స్ అమ్మాయి, షాల్స్.
స్వామి పాదాల చెంత ఉన్న ఈ పిరమిడ్ 54 బై 54 కొలతలతో 2023వ సంవత్సరం నవంబర్ 11న నిర్మింపబడింది. Shri Govinda Pyramid Valley Spiritual Society Movement Trust పేరుతో 9 మంది ట్రస్ట్ సభ్యుల నేతృత్వంలో తమ కార్యకలాపాలు ఈ మహాక్షేత్రానికి నిర్వహిస్తున్నారు. ప్రశాంతమైన వాతావరణం, ప్రకృతి అందాల నడుమ ఉన్న ఈ ప్రాంతం పౌర్ణమి మరియు అమావాస్య ధ్యానం, 41 రోజుల మండల యజ్ఞ ధ్యానం, నిత్యాన్నదానం, కార్తీక వన భోజనాలు తదితర కార్యక్రమాలతో విరాజిల్లుతోంది. ఈ క్షేత్రం చుట్టూ అటవీ వనాలు, సరస్సులతో పాటు ట్రెక్కింగ్ కి అనువైన అనేక ప్రదేశాలు ఉండడం విశేషం. రాబోయే రోజుల్లో గోవిందనామ స్మరణతో తిరుమలకి వచ్చిన భక్తులందరూ సప్త ఋషులు సంచరించిన ఈ వ్యాలీని దర్శించి వెళతారని, ఇది ఒక మహాదివ్యక్షేత్రంగా విరాజిల్లుతుంది అని బ్రహ్మర్షి పితామహ పత్రీజీ తెలియజేశారు. ఇంత అద్భుతమైన శ్రీ గోవింద పిరమిడ్ వ్యాలీ ధ్యాన బృందావనం నిర్మాణంలో భాగస్వాములైన దాతలకు మరియు నిర్మాణంలో ప్రముఖ పాత్ర వహించిన Shri Govinda Pyramid Valley Spiritual Society Movement Trust సభ్యులకు మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతున్నాం. మీ Pyramid Spiritual Societies Movement, the Pyramid Spiritual Trust Hyderabad మరియు పిఎంసి.
Thank you. సభా సదస్సు నమస్కారం. మరి ఈ అవకాశం ఇచ్చిన హైదరాబాద్ స్పిరిచువల్ మూవ్మెంట్ అందరికీ కూడా ధన్యవాదాలు. మరి మేము అన్ని చెప్పదలుచుకున్నాం కానీ సమయాభావం.
అలాగే ఇక్కడ చాలా స్టాల్స్ కూడా ఉంటాయండి. పత్రిజీ గారికి సంబంధించిన బుక్స్ అన్నీ కూడా చాలామంది మాస్టర్స్ రాసున్నారు. వారి జీవిత చరిత్ర కానీ, అలాగే ధ్యానం ఎలా చేయాలి, ఇంకా వాటి మీద రకరకాల బుక్స్ అన్నీ ఉంటాయి. ఇలా స్టాల్స్ ఉంటాయి. కొన్ని పిరమిడ్స్ కూడా అమ్ముతుంటారు. చిన్నవి రాగిలో, ప్లాస్టిక్లో అట్లాగా అమ్ముతుంటారు. అలాగే ఈ ఆర్గానిక్ ప్రొడక్ట్స్ కూడా చాలా స్టాల్స్ అయితే ఉన్నాయి. ఆర్గానిక్ ప్రొడక్ట్స్, అలాగే మట్టి కుండలు కానీ, తర్వాత పిరమిడ్ సంబంధించిన బుక్స్ కానీ, తర్వాత పిరమిడ్ అవి తయారు చేసి చిన్న చిన్న పిరమిడ్స్ తల మీద పెట్టుకొని చాలామంది ధ్యానం చేస్తూ ఉంటారు. అలాగే వాడికి సంబంధించిన పిరమిడ్తోనే ఉన్న చైర్లు ఇట్లాంటివన్నీ కూడా ఇక్కడ అన్నీ కూడా స్టాల్స్లో ఉంటాయి.
ఇంకా రకరకాల స్టాల్స్ అనేవి ఉంటాయండి. ఎక్కువ ఫ్రూట్స్ కానీ ఇట్లాంటివి ఎక్కువ అమ్ముతూ ఉంటారు. ఇక తెలిసిందే కదా, ఏదన్నా ఒక ఫంక్షన్ అక్కడన్నా జరుగుతుంది, ఈ గుడి దగ్గర తిరునాళ్ళు అలా జరుగుతుంది అని అంటే ఇంకా రకరకాల స్టాల్స్ అన్నీ వచ్చి ముందు అక్కడ చేరిపోతాయి కదా. అలాగే ఇక్కడ కూడా చాలా స్టాల్స్ ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా స్వీట్స్, ఎవరికి తోచిన వాళ్ళు వారి నుంచి ఊరు నుంచి స్పెషల్ స్వీట్స్ అని అట్లా అమ్ముతున్నారు. ఇక భోజనశాలకి వెళ్ళే దారి ఇక్కడ నుంచి చాలా దూరమే ఉంటుంది. లోపల పెద్దవాళ్ళు చాలామంది, ముసలి వాళ్ళు, తిరగలేని వాళ్ళందరికీ కూడా ఫ్రీ ఆటో సర్వీస్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఎక్కడి నుంచి ఎక్కడికైనా వెళ్ళటానికి, ఇప్పుడు వసతి గృహాలకి వెళ్ళటానికి కానీ లేదా భోజనశాలకి వెళ్ళటానికి అట్లా ఆటోలు వేసుకొని వెళ్ళొచ్చు అనమాట. లోపల ఆటోలన్నీ కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడ చూస్తున్నారా, ఇదంతా కూడా భోజనశాల అన్నమాట. లోపలికి వెళ్ళటానికి దారి, కానీ మీటింగ్ హాల్ దగ్గర నుంచి కూడా చాలా దూరం ఉంది. ఇట్లా మీ భోజనశాలలోకి ఎంటర్ అవుతూనే క్యూ సిస్టమ్ పెట్టారనమాట. క్యూ సిస్టంలో ఇంకా అందరూ ఎవరికి వాళ్ళుగా అలా వెళ్ళిపోతూ ఉంటారు. ఇక్కడ భోజన ఏర్పాట్లు కూడా ఏ రోజు ఏ వంట చెయ్యాలి, లంచ్కి ఏంటి, డిన్నర్కి ఏంటి, బ్రేక్ఫాస్ట్కి ఏంటి అన్నీ కూడా మొత్తం వివరంగా రాసి ఉంచారు. దాని ప్రకారమే వాళ్ళు ఆ మెనూని రోజు అదే మెనూ ప్రిపేర్ చేస్తారనమాట. ఈ భోజనశాలలో కూడా అండి చాలామంది ఉంటారు. ఒకరి తర్వాత ఒక బ్యాచ్ తర్వాత ఒక బ్యాచ్ని అట్లా వదులుతూ ఉంటారు. అంతా ఒక్కసారి అంటే ఎక్కువైపోయిద్ది కదా, కష్టమైపోద్ది వాళ్ళు మేనేజ్ చేయటానికి. ఇక్కడ ఒకటికి 4 అలా ఉంటాయి. 4 లైన్స్లో పెట్టుంటారు ప్లేట్స్. ఎవరికి వాళ్ళే ఓన్గా ప్లేట్ తీసుకొని సర్వింగ్ చేయటానికి కొంతమంది సేవ అనని సేవ చేయటానికి వస్తారనమాట. ఇలాగే ధ్యానం వాళ్ళే సపరేట్గా వాళ్ళు తెచ్చిన వాళ్ళేం కాదు, ధ్యానులే కొంతమంది కూడా సర్వీస్ చేస్తూ ఉంటారు. కూరగాయలు కట్ చేయటంలో కానీ, వంట చేయటంలో కానీ, ఇలా సర్వీస్ చేయటంలో, వడ్డించటంలో కానీ ఇవన్నీ కూడా ధ్యానులే చేస్తారనమాట ఇక్కడ. అలా సర్వీస్ చేయటానికి ఇష్టపడతారు. ఎందుకంటే ఇదంతా మనది, మన వాళ్ళే అన్నట్లుగా వాళ్ళు అంతా కూడా అదే ఫీలింగ్లో ఉంటారు కాబట్టి ఎవరు కూడా ఏమీ గొప్ప అనని ఏమి అనుకోరండి. ఎవరైనా సరే పేదవాళ్ళైనా ధనికులైనా కూడా అందరూ ఇక్కడ సర్వీస్ చేస్తుంటారు. అలా ప్లేట్లు కడగటంలో కానీ గిన్నెలు అవన్నిటి కూడా ధ్యానులు ఎక్కువ మంది సర్వీస్ చేస్తున్నారు. ఇలాగే చూసారా, ఒక కర్రీ, ఒక పచ్చడి, పప్పు, రసము, మజ్జిగ డైలీ మెనూ అండి. మధ్యాహ్నం టైం అయితే ఇట్లా ఉంటుంది. అలాగే పప్పు, సాంబారు, నైట్కి అయితే ఇక వేరు వేరు వాళ్ళ మెనూ వాళ్ళకు ఉంటుంది కాబట్టి ఆ మెనూ ప్రకారం వాళ్ళు ఫాలో అయిపోతారనమాట.
పెద్దవాళ్ళకైతే కూర్చొని తినటానికి ఒక సైడ్న బెంచెస్, కుర్చీస్ అలా వేశారు. ఇది మజ్జిగ, సాంబారు, మజ్జిగ ఎంత కావాలంటే అంత అన్లిమిటెడ్. కాకపోతే ఫుడ్ అయితే అస్సలు వేస్ట్ చేయటానికి లేదు. వాళ్ళైతే చెక్ చేస్తూ ఉంటారు చాలామంది ప్లేట్లు కడిగే దగ్గర. అస్సలు వేస్ట్ చేయొద్దండి, అన్నం పరబ్రహ్మ స్వరూపం అని ఎప్పుడు అదే నినాదంతో చెప్తూనే ఉంటారు. అలాగే ఎవరు తిన్న ప్లేటు వాళ్ళు వాళ్ళు మాత్రమే కడుక్కోవాలి, అక్కడ పెట్టి రావటానికి లేదు. ఆ ప్లేట్లు కూడా కడిగేటప్పుడు వాళ్ళు చెక్ చేస్తారు. ఏదన్నా కొంచెం బాగాలేదు, సరిగా కడగలేదంటే మళ్ళీ రిటర్న్ పంపించి మళ్ళీ కడిగిస్తారు. ఇలాగే అందరూ కూడా ధ్యానులు వచ్చి ధ్యానం చేసుకుంటూ ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు ఉండొచ్చు. 11 రోజులైతే ఈ ధ్యానం జరుగుతూనే ఉంటుంది. ఇలా వసతి ఏర్పాట్లు చేస్తున్నారు వాళ్ళు. అంతా కూడా వసతి ఏర్పాటు చేస్తున్నారు కాబట్టి అందరూ ఉండటానికి ఇష్టపడుతున్నారనమాట. ఇలా అందరికీ ఒక్కొక్క షెడ్లు ఇట్లా వేస్తున్నారు. ఒక్కొక్క షెడ్లో దాదాపు 200 మంది దాకా పడుకోవడానికి వసతి అయితే కల్పించారు. ఇలా చూసారా, ఇట్లా లైన్స్ లాగా వేశారు. బెడ్లు కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. ఎవరికి కావాల్సిన బెడ్లు, పెద్దవాళ్ళకైతే మంచాలు కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. మంచాలు, చిన్న సింగిల్ కాట్ మంచాలు, బెడ్లు. అలా బెడ్ సరిపోయినంత వరకు యూస్ చేసుకున్న, లేని వాళ్ళు ఇలా కింద బల్లల మీద పడుకోవచ్చు అన్నమాట. ఇక ఇదైతే కిచెన్ అండి. ఇక ఎప్పుడు 24 అవర్స్ వాళ్ళు వండుతూనే ఉంటారు, రన్నింగ్ అనమాట. చూసారా ఎంత పెద్ద పెద్ద గిన్నెలు ఇవన్నీ కూడా మొత్తము ఎంతోమంది వీళ్ళంతా కూడా ధ్యానులే అండి, సర్వీస్ చేస్తూ ఉంటారు. వాళ్ళ టీం అయితే ఒకటి ఉంటుంది, కానీ ఎక్కువ మంది వాళ్ళ టీం కంటే కూడా నేను సర్వీస్ చేయాలి, నేను నా చేత్తో చేయాలి అన్నట్లుగా కొంతమంది. ఇప్పుడు ఒక ఊరి నుంచి నలుగురు ఐదుగురు ఆడవాళ్ళు వెళ్ళారనుకో, వాళ్ళందరూ కలిసి అలా వెళ్ళి నాలుగు ఏదో ఒక పనైనా తయారు చేస్తూ ఉంటారు. అలా ఎక్కువ సర్వీసే చేస్తూ ఉంటారన్నమాట. ఇలా ఉదయం నుంచి రాత్రి దాకా కంటిన్యూస్గా చేస్తూనే ఉంటారు. ఈ భోజనాలు అనేవి ఎప్పుడు ప్రిపేర్ అవుతూనే ఉంటాయి. ఏ టైం వెళ్ళినా కానీ భోజనం పెడుతూ ఉంటారండి. అసలు ఇది ఈ టైంలో లేదు అని చెప్పడానికి లేదు. ఇంకా ఇవన్నీ వచ్చేసి ఇండిపెండెంట్ హౌసెస్ కూడా ఉన్నాయి. కొంతమంది విఐపీస్ కొంతమంది ఉంటారు కదా, పెయిడ్ ఉన్న వాళ్ళైతే మాకు సింగిల్గా సపరేట్గా కావాలి ప్రైవసీ అనుకున్న వాళ్ళకి ఇలా ఇండిపెండెంట్ హౌస్లు రెంట్కి తీసుకొని అక్కడ ఉండొచ్చు. ఈ 11 రోజులు ధ్యానం కూడా అట్లాగే ఉండి కొంతమంది ఇట్లా వీటిల్లో ఉండి చేసుకుని ఉంటారు. ఇప్పుడు నేను వెళ్తున్నది ఎక్కడికంటే పత్రిజీ ఆయన ఇల్లు అక్కడ ఉందంట. ఇక్కడ ఒక ఇండిపెండెంట్ హౌస్, ఆయన ఈ ఇంట్లోనే ఉండేవాళ్ళంట. ఆయన 2 ఇయర్స్ బ్యాక్ చనిపోయారు. చనిపోయిన తర్వాత ఈ ఇంట్లోనే చనిపోయారంట. ఇప్పుడు ఆ ఇంటిని ఒక ధ్యాన మందిరం లాగా చేశారు. అందుకనే ఇక్కడ అందరూ వచ్చి ఫొటోస్ దిగటము, సైలెంట్గా ఉండాలి. ధ్యానము అంటే ఒక సందడి చేయటానికి లేదు, ఫోన్ స్విచ్ ఆఫ్ చేయాలి, లోపలికి వెళ్ళి ఏమీ మాట్లాడటానికి లేదనమాట.
ఈ ఇంటిలోనే ఆయన చాలా ఇష్టంగా కట్టించుకున్నారంట. ఈ ఇంటిలోనే ఆయన చనిపోతే ఆయన్ని ఇక్కడే, ఈ ఇంటిలో కాకుండా ఇదే ప్రదేశంలో ఈ పిరమిడ్ దగ్గరే ఆయన్ని సమాధి కూడా చేశారు. అది మీకు చూపిస్తాను. ప్రస్తుతానికైతే ఇట్లా లోపల ఎంటర్ అవ్వటానికి ముందుగా ఇదంతా ఆయన రాశారు చూసారా, మహాపరివార మందిరము అని చెప్పేసి. లోపలైతే ఇట్లా ఉన్నది. ఆయన బెడ్రూమ్స్ 2 బెడ్రూమ్స్ అలా ఉన్నాయి. ఇక్కడ అందరూ కూడా చిన్న చిన్న పిరమిడ్స్ పెట్టి అక్కడే ధ్యానం చేసుకునేలాగా చాలామంది అక్కడ కూర్చొని ఒక్క 2 నిమిషాలన్నా ధ్యానం చేసుకుని వెళ్తారు. అక్కడ ధ్యానం చేస్తే అంటే ఆయన మనతో ఉన్నట్లు అనిపిస్తుంది అని చాలా మందిగా నమ్ముతారు అన్నమాట. కనీసం 2 నిమిషాలన్నా కూడా ధ్యానం చేసుకుంటారు. ఇది ఆయన బెడ్రూమ్ అన్నమాట.
సరే సరే.
ఇక వీళ్ళు వచ్చేసి ప్రకాశం జిల్లా PMC channel, pyramid spiritual society అని ఒక ఛానల్ ఉందండి, PMC channel.
ఆ!
ఆ PMC channel managing director ఆమె, గ్రీన్ శారీ ఆమె. వీళ్ళు ప్రకాశం జిల్లాకి మేనేజింగ్ డైరెక్టర్ అన్నమాట. వీళ్ళందరూ కూడా వచ్చి మీటింగ్ చెప్పేసి వెళ్ళారు.
సరే.
అలా మేము
చెప్పు, స్టార్టింగ్ నువ్వు స్టార్ట్ ఫస్ట్.
పోలేరమ్మా నువ్వు
నువ్వు
ధ్యానంలోకి వచ్చి 4 సంవత్సరాలు అవుతుంది. ధ్యానము
పేరు ముందు
శ్వాస మీద ధ్యాస. ధ్యానం చేయటం వల్ల ప్రతిరోజు 2 గంటలు ప్రకారం ఉదయం 1 గంట, ఈవినింగ్ 1 గంట శ్వాస మీద ధ్యాస పెట్టి ధ్యానం చేసినట్టయితే ఆరోగ్యాలన్నీ శరీరంలో ఉన్న ఆరోగ్యాలన్నీ చక్కబడతాయి. హ్యాపీ, అందరూ హ్యాపీగా ఉంటారు. నెక్స్ట్
చెప్పాలి. నా పేరు పోలేరమ్మ, మాది ఈత మొక్కల గ్రామం. మేము 10 సంవత్సరాల నుంచి ధ్యానం చేస్తున్నాము. ధ్యానం చేస్తాం కానీ హ్యాపీగా ఉన్నాము. అన్ని ధ్యానంలోనే మెడిసిన్ వాడకుండా, ఇంగ్లీష్ మెడిసిన్ వాడకుండా, ఓన్లీ మెడిటేషన్ ద్వారానే ఎలాంటి ప్రాబ్లం అయినా అది ప్రాబ్లం అయినా క్లియర్ అయ్యేటట్టు చేసుకున్నాము. చాలా హ్యాపీగా ఉన్నాం, ఆనందంగా ఉన్నాం.
జై హో పత్రిజీ, జై జై హో పత్రిజీ.
జై పత్రిజీ.
చెప్పు నువ్వు ఒక మాట, ఏదో ఒక మాట చెప్పక్క.
నేను 5 సంవత్సరాలు అంటే ధ్యానంలో ఉన్నాను.
నేను హరిబాబు వాళ్ళ అమ్మాయిని అని చెప్పమ్మా.
నేను చాలామంది ధ్యానం వల్ల విసారా చేస్తున్నాను. ధ్యానానికి ప్రతి ర్యాలీకి వెళ్తున్నాను. నా ఆరోగ్యాన్ని కూడా చాలా చాలా బాగుంది. నీ వల్ల కూడా అన్నిటికీ ఉపయోగపడుతుంది. నా పక్క మనిషి కూడా ఆరోగ్యాన్ని బాగుండాలని ధ్యానం నేర్పుతున్నాను. ధ్యానం కూడా ప్రచారాలకి అన్నిటికీ వెళ్తున్నాను. జై జై పత్రిజీ, జై పత్రిజీ.
మాట్లాడు.
చెప్పు. అట్ట.
మేము ధ్యానంలోకి వచ్చినాక 10 సంవత్సరాలు అయింది. ధ్యానంలోకి వచ్చినాక మాకు ఎన్నో ఎన్నో మార్పులు, ఆరోగ్యం పరిగా బాగానే ఉంది. ఆయనకు కూడా మైండ్ బాగుంది. అంతకుముందు ఏం బాగలేదు, చాలా కష్టాలు పడ్డాము. ఇక నేను కూడా ఒకసారి హాస్టల్గా మహానుభావులు తీసుకెళ్తున్నారు, నేను ఎన్నో ఎన్నో చూపిస్తున్నారు నాకు, హాస్టల్గా తిరిగి వస్తున్నాను. అదంతా ధ్యాన శక్తి దయ వల్లనే, ఆ పత్రిజీ సారు మహానుభావుడు ఆయన దయ వల్లనే మన హరిబాబు గారు, ఈతముక్కల హరిబాబు గారు మన ఊళ్ళో ధ్యానం పెట్టడం గురించి ఎంతో ఎంతో ఆరోగ్యంగా ఉన్నాను. నేను ర్యాలీకి ప్రతి ర్యాలీకి వెళ్తానే ఉండా, మన వాళ్ళతో ఈతముక్కల మాస్టర్లతో వెళ్తానే ఉన్నాను. నాకు ఇప్పుడు కూడా ఎంతో ఆరోగ్యంగా ఉంది, ఎంతో బాగుంది, ఈయనకు కూడా బాగుంది. జై హో పత్రిజీ, జై జై హో పత్రిజీ.
అందరికన్నా బాగా చెప్పిన క్లాప్స్.
జై జై హో పత్రిజీ, జై పత్రిజీ, జై పత్రిజీ, జై పిరమిడ్ జగత్కి జై, శాకాహార జగత్కి, ధ్యాన జగత్కి.
అదిగో కనిపిస్తున్నది ఆ చెట్ల మధ్యలో నుంచి అదే Sri Maheswara maha Pyramid. ఈ మహాపిరమిడ్లో ధ్యానం అనేది పత్రిజీ చెప్పిన శ్వాస మీద ధ్యాస అనే మాటతో చాలామంది ఖచ్చితంగా ఈ పిరమిడ్ లోపలికి వెళ్ళి కనీసం గంట సేపైనా లేదా 10 నిమిషాలైనా సరే ధ్యానం చేసి అక్కడ కూర్చుంటే వారికి ఎనలేని శక్తి వస్తుందనని, చాలా పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయని చాలామంది చెప్తూ ఉంటారు. అలాగే నమ్ముతారు కూడా. పిరమిడ్ ఫ్రంట్ సైడ్ అయితే ఇలా ఉంటుంది. ఇప్పుడు I love Patriji అని అట్లా రాసి ఉంటుంది. దీని దగ్గర చాలామంది ఫొటోస్ అయితే దిగుతూ ఉన్నారు. అయితే మీలో ఎంతమందికి ఈ పిరమిడ్ గురించి తెలుసు? Sri Maheswara maha Pyramid గురించి, పత్రిజీ ధ్యానం గురించి, అలాగే పత్రిజీ చెప్పిన శాకాహార జగతి, సజ్జన సాంగత్యం, ఇవన్నీ కూడా పత్రిజీ వారి మాటల్లో చెప్పినవి. అలాగే ఈ ధ్యానాన్ని నమ్మిన వారు ఖచ్చితంగా శాకాహారమే ఎక్కువ తీసుకుంటారు. సాత్విక భోజనం, మాంసాహారం అనేది వీళ్ళకి అస్సలు తీసుకోరు. అలాగే మాంసాహారం భుజించే వాళ్ళని కూడా వీళ్ళు బాగా మూర్ఖులు అనని చెప్తూ ఉంటారు. ఇది చూసారా, ఇది పిరమిడ్ లోపల చాలా వేల మంది కూర్చొని ధ్యానం చేసుకోవచ్చు. అలాగే వారికి వసతి కూడా లోపల కొంచెం సేపు అలా ఉండి వెళ్ళటానికి వసతి కూడా ఉన్నది.
ఈ పిరమిడ్ ధ్యానం అనేది ఇందులో ఈ పిరమిడ్‌లో గనక ధ్యానం చేస్తే చాలా పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయి. అలాగే వాళ్ళకి ఎక్కడ లేని శక్తి వస్తుందని చాలా నమ్ముతున్నారు అందరూ కూడా. అలాగే ధ్యానం చేసిన తర్వాత వారి ముఖంలో చూస్తే చాలా ప్రశాంతత అయితే కనిపిస్తున్నది. అలాగే చాలామంది చెప్తూ ఉంటారు, మేము ధ్యానంలో పూర్వజన్మలో ఏం చేశాము, అలాగే ఏమేం చూసాము, మేము ఎలా ఉన్నాము, ఇట్లా చెప్తూ ఉంటారు. వాళ్ళనే థర్డ్ I masters అని, వాళ్ళకి మూడో కన్ను ఓపెన్ అయ్యిద్దని అలా చెప్తూ ఉంటారు. వ్యూవర్స్, మీకు వీలుంటే కనుక ఒక్కసారి వెళ్ళి ఈ మహేశ్వర మహాపిరమిడ్ని ఒకసారి వెళ్ళి చూసిరండి. ధ్యానం అనేది ఎప్పుడూ జరుగుతూ ఉంటుంది. ఇయర్లీ వన్స్ అయితే ఈ 11 రోజులు చాలా పెద్ద ఎత్తున ధ్యాన మహాసభ అనేది బాగా జరుగుతుంది.
ఇంతటి అద్భుతమైనటువంటి ప్రకృతి సంపదలను పెట్టుకుని ఒక రెండో మూడో జంతువుల్ని
కానీ ప్రతిరోజు కూడా ధ్యానం ఉంటుంది. అలాగే ప్రతి సండే కూడా క్లాసెస్ అయ్యి ఉంటాయంట.
అంటే మన బ్రతుకు తెరువు కోసం వాటిని జీవితాన్ని, అంటే జీవ పరిణామ క్రియలో వాళ్ళ జీవితాన్ని మనం మన కోసం బలి చేసేసుకుంటూ మన జీవితాన్ని నాశనం చేసుకుంటూ వాటి జీవితాలను కూడా మనం నాశనం చేస్తాం.
అక్కడికి వెళ్ళి ధ్యానం చేసుకోవచ్చు. అలాగే క్లాసెస్ కూడా వినొచ్చు. మీకు చూస్తే ఒకసారి ఈ పత్రిజీ ధ్యానం గురించి కూడా మీకు ఒక ఐడియా వస్తుంది.
అందుకనే శాకాహార సంకల్పం మునగలో ఆ శక్తి ఉంది. మన శ్వాస మీద ధ్యాస, ఆ శ్వాస సరిగా జరగాలి అంటే మనం మునక్కాడని విరివిగా వాడుకోవాలి. మనకి చూడండి, మనం మునగ చెట్ల మీద పేటెంట్ మనకు లేదు, మన దౌర్భాగ్యం. మునగలో చాలా సగుణాలు ఉన్నాయి, కానీ వాటి మీద అధికారం మనకు లేదు. మందులు తయారు చేసుకునే అధికారం వేరే వాళ్ళకు ఉంది. అంతటి శక్తిని మన చుట్టే ఉన్న మనం గుర్తించలేని స్థితిలో ఉన్నాం. అందుకని మునగని పెంచుదాం, మునగని వాడుకుందాం. ఇది 8వ వ్యవస్థ. ఇక మనకి 9వ వ్యవస్థ గురించి మాట్లాడుకుంటున్నాం. ఇది మన శరీరంలో వెన్నెముక, అంటే నడువు నొప్పి, మోకాళ్ళ నొప్పులు, తలనొప్పులు, వీటిలన్నింటికీ కారణం మన శరీరంలో ఉన్నటువంటి ఎముకల వ్యవస్థ సరిగా పనిచేయకపోవడం. దీనికి ప్రధానమైనటువంటి కారణం పొద్దెక్కిన తర్వాత నిద్ర లేవటం. విటమిన్ డి డెఫిషియన్సీ వల్ల మన శరీరంలో ఎముకల వ్యవస్థ పాడైపోతుంది. ఎముకలు మొద్దుబారిపోతున్నాయి, ఎముకలు మెత్తగా అయిపోతున్నాయి, కింద పడితే విరిగిపోతున్నాయి.
ఇప్పుడు జరిగిందంతా సామూహిక ధ్యానము.
రాసలీల చేస్తారు అని ఆ
1 అవర్ పాటు ఫ్లూట్ వాయిస్ చేశారు.
చుట్టుపక్కల వాళ్ళందరూ నమ్ముతూ ఉంటారు.
అలాగే ఇప్పుడు నండూరి శ్రీనివాసరావు గారు వచ్చారనమాట.
నమ్మడమే కాదు, అలాంటివి బోలెడు నిదర్శనాలు జరిగాయి కూడా. అందుకని మధువనానికి పంపించాడు.
ఆయన ప్రసంగం కూడా చాలా బాగుంది, ఒకసారి వినండి.
కృష్ణుడు తర్వాత కాలంలో వచ్చాడు, ధ్రువుడే ముందు వెళ్ళాడు. అంటే ఆ మధువనం అనేది అంత గొప్ప ప్రదేశం. చూడండి, ఇందాక ఎవరో చెప్తున్నారు, పత్రిజీ ఇక్కడ ఈ స్థలాన్ని వెతికినప్పుడు ఇక్కడే చేద్దాము, ఇక్కడే కడదాము, వరల్డ్స్ హైయెస్ట్ పిరమిడ్ అని చెప్పి ఇక్కడే చేయించారట. తర్వాత శంకరాచార్యుల వారు కూడా ఒకప్పుడు ఇక్కడికి వచ్చి ధ్యానం చేశారు అన్న విషయం బయటకు వచ్చింది. అంటే మహాత్ములు అలా పాదం పెడతారనమాట. తర్వాత తర్వాత తరాల్లో ఎప్పుడు ఆ ప్రదేశం అంత ఉద్ధరింపబడింది అని తెలుస్తుంది. అలాగా మధువనానికి పంపించాడు. పంపించి సరే అంతే అని చెప్పి నారాయణ అనుకుంటూ పైకి వెళ్ళిపోనాడు. వాళ్ళ నాన్నగారి దగ్గరికి వెళ్ళాడు. అది గురువు అంటే. గురువు ఎప్పుడు చూడండి మన ఆధ్యాత్మికంగానూ ఉద్ధరిస్తాడు, ఆధ్యాత్మికంగానూ ఉద్ధరిస్తారు. ఆ రెండు చేసేదే నిజమైన గురువు. నారదుడు ఏం చేస్తాడు? ఆధ్యాత్మికంగా ఎక్కడికి పంపించాలో ధ్రువుడిని అక్కడికి పంపించేశాడు. భౌతికంగా ఏం చేస్తాడు? వాళ్ళ నాన్నగారి దగ్గరికి వెళ్ళాడు. వెళ్తే ఆయన కంగారు పడిపోతున్నాడు. మా చిన్న పిల్లవాడు తప్పిపోయాడు, 5 సంవత్సరాల వయస్సు, ఎక్కడికి వెళ్ళిపోయాడో తెలీదు, అడవిలో క్రూర మృగాలు అవన్నీ ఉంటే రాత్రికి రాత్రి వెళ్ళిపోయాడు. స్వామి మీరు త్రిలోక సంచారి కదా, ఎక్కడున్నాడు చెప్పండి అని తల్లి తండ్రి కంటికి వంటికి ఏకధారగా ఏడ్చేస్తున్నారు. నారదుడు కూర్చుని మీరు ఏమీ బాధపడక్కర్లేదు అని చెప్పి ఒక అద్భుతమైన మాట చెప్పాడు. చూడండి, నావిని నారదుండు నరనాథునకిట్లనే.
నాలుగు మాటలు ఉపయోగపడితే చాలు తప్ప
ఇది పత్రిజీ శక్తి స్థల్ అని. ఆయన చనిపోయిన తర్వాత ఆయన బాడీని
ఈ ధనం వద్దు.
ఆర్థిక సహకారం అందిస్తున్న మీ కుటుంబానికి కృతజ్ఞతలు తెలియజేస్తోంది PMC pyramid society, Patriji films global.
ఇక్కడ సమాధి చేశారు. దీని పేరు శక్తి స్థల్ అని అంటారు. ఇక్కడ కూడా జనాలందరూ కూర్చొని, ధ్యానులు అందరూ కూర్చొని ధ్యానం చేస్తూ ఉంటారు. ఎక్కడ చూసినా కానీ సైలెంట్గా ఉంటుందండి. ధ్యానమే ధ్యానం. ఎక్కడ చూసినా 10 నిమిషాలు దొరికినా సరే కూర్చొని ధ్యానం చేసుకుంటూ ఉంటారు. ఆ కనిపించేదే ఆయన సమాధి. అక్కడికి వెళ్ళాక ఆ వీడియో తీయకూడదని కెమెరాస్ బంద్ చేసేశారు. ఇక్కడ చూసారా, పక్కన చైర్స్ కూడా వేసున్నాయి కదా, అక్కడ కూర్చొనైనా సైలెంట్గా ధ్యానం చేసుకోవాలి. 10 నిమిషాలైనా సరే కూర్చొని ధ్యానం చేసుకొని అలా ఒకసారి వెళ్ళి దర్శించుకో. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ చెప్పిన ఈ శ్వాస మీద ధ్యాస అనే ధ్యానం గురించి చాలామంది చాలా రకాలుగా చాలా విధంగా నమ్ముతున్నారండి. ధ్యానం చేసినందువల్ల వాళ్ళకి ఆరోగ్యం బాగుందని, చాలా విధంగా సమస్యలు అనేవి తొలగిపోయినాయనని చాలామంది ఎవరెవరి అనుభవాలు వాళ్ళు బాగా చెప్తున్నారు. Viewers, thanks for watching Bharathi Inventions.